శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సత్సంగ పరివారానికి సాదర ఆహ్వానం. జగన్మాత అనుగ్రహంతో ఈరోజు మనం జగద్గురువులు శ్రీ శ్రీ ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రంలోని 65వ శ్లోకాన్ని సూక్ష్మంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గం గణపతయే నమః.
శ్రీమాత్రే నమః. రణే జిత్వా దైత్యా అపహృతి శిరస్త్రైః కవచభిః నివృత్యై చండాంస త్రిపురహర నిర్మాల్యమిముఖైః విశాఖేంద్రోపేంద్రై శశి విశద కర్పూర శకలా విలీయంతే మాతస్తవ వదన తాంబూల కబళాః. అయమర్థః విశాఖేంద్రోపేంద్రాః దైత్యాన్ సంహృత్య భగవత్యా కుమారం పురస్కృత్య పాదవందనార్థ మాగచ్చ శిరస్రాన్ అపహృత్య పాదోపసంగ్రహణ మకుర్వన్ తదనంతరం ప్రసన్నా భగవతీ ఈషత్ఖాదితాన్ తాంబూల కబళాన్ వితదార తద్గత కర్పూర శకల విలయన పర్యంతం ఖాదితవంతః ఇత్యుక్త్వా ఏతాదృశోనుగ్రహ భగవత్యా కుమారస్వామిన్యేవ ఇంద్రాదిష్వపి క్వాచిత్క ఇచ్చత్ అభిప్రాయః.
శ్రీమాత్రే నమః. పరబ్రహ్మ స్వరూపిణి శ్రీమాత యొక్క నిర్మాల్య ఉచ్ఛిష్ట వైభవాన్ని ఆచార్యులు వారు ఈ శ్లోకంలో వర్ణిస్తున్నారు. ఆచార్యులు వారి భావన: ఓ తల్లి, యుద్ధమున రాక్షసులను జయించి వచ్చి తలపాగాలను తొలగించి కవచములు మాత్రము ధరించి ఉన్నవారైన దేవసేనాని కుమారస్వామి, దేవేంద్రుడు, విష్ణువు అను ముగ్గురు నీ నోట నుండి వెలువడి వచ్చిన తాంబూల కబళములు అనగా పిడచలు గైకొనుచున్నారు. ఇవి చంద్రుని వలె నిర్మలమగు పచ్చకర్పూర తునకలు. వీరు దైత్యుల త్రిపురములను మూడింటిని నిర్మూలించిన శివుని యొక్క నిర్మాల్యము అనగా శేషించిన గంధ పుష్ప తాంబూలాధికములు చండుడి చండీశ్వరుని భాగములు కదా.
అవి గ్రహింప ఇచ్చలేని వారై శ్రీమాత యొక్క కర్పూర మిశ్రములైన తాంబూల కబళములను స్వీకరించినారని ఆచార్యులు వారు శ్రీమాత కరుణాకటాక్షమును ఈ శ్లోకం ద్వారా వివరించినారు. ఇక అంతరార్థం ఏమనగా, కుమారస్వామి, దేవేంద్రుడు, ఉపేంద్రుడు అనగా విష్ణువు ముగ్గురు యుద్ధమున రాక్షసులను జయించి శ్రీమాతకు పాదాభివందనం చేయుటకు తమ తలపాగాలు తీశారు. శ్రీమాత అట్టి వినయమునకు ఎంతో సంతోషించి వారి వంక చూసి ఓ మందహాసము చేయగా శ్రీమాత నోటి యందు ఉన్న తమలపాకుల పిడచలు క్రింద పడినవి. అట్టి కర్పూర శకల మిశ్రితములైన శ్రీమాత ప్రసాదమును ఆ ముగ్గురు స్వీకరించారు. తనయుడగు కుమారస్వామికి ఈ అనుగ్రహము నిత్యమై ఉన్నది. ఇంద్రుడు ఉపేంద్రుడుకు మాత్రము కుమారస్వామి పట్ల చూపిన మాతృవాత్సల్యము వారి పట్ల కూడా శ్రీమాత చూపినది అని జగన్మాత అయిన శ్రీమాత యొక్క మాతృభావనను సూచించుచున్నది. శివ నిర్మాల్యము చండీశ్వరునికి చండుడి భాగము. శివులు వారు ఆ ప్రకారము చండుడికి వరమిచ్చి ఉన్నారు. అందువలన ఎవ్వరికి శివ నిర్మాల్యము ఈ సందర్భంలో పురస్కారమై ఉండి ఉండలేదు. శ్రీమాత మాత్రము తను ఉపాసించు బిడ్డలపై అందరికీ సమాన మాతృవాత్సల్యము చూపుచున్నది. యుద్ధము నుండి తిరిగి వచ్చు వారికి వారి శ్రమకు పరిహారముగా శ్రీమాత వదన కర్పూర మిశ్రిత తాంబూల శకలములు వారు స్వీకరించినారని ఆచార్యుల వారు తెలియజేశారు.
మహాదేవుని శిరస్థిత చంద్ర కౌముదియు కూడా శివ నిర్మాల్యమే. దానిని కూడా వీరు తిరస్కరించి చంద్రుని వలె నిర్మలమగు పచ్చకర్పూరపు తునకలు గల తాంబూల పిడచలను స్వీకరించారు. తాంబూల గుణవర్ణనము వలన శ్రీమాత వదన సౌభాగ్యం స్తుతింపబడుచున్నది. బ్రహ్మగారు ఎప్పుడూ యుద్ధమునకు వెళ్ళరు. అందువలన విశాఖేంద్రోపేంద్రులనటయే సత్యము, విరీచేంద్రోపేంద్రులనట యుక్తము కాదు, విరించేంద్రోపేంద్రులనట యుక్తము కాదు. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు, కుమారస్వామి మొదలైన వారందరూ శ్రీమాత సంతానమే అని వేద ప్రసిద్ధము అయి ఉన్నది. ఈ శ్లోకము శ్రీమాత లోకాతిశయ పుత్రవాత్సల్యము అకుంఠిత సామర్థ్యమునకు ప్రతీకగాంచినది. తాంబూలేన పూరితం ముఖం యస్యాహ అని హయగ్రీవులు వారు శ్రీమాతను స్తుతించి ఉన్నారు. తాంబూల చర్వణమునందు ప్రీతి గలది శ్రీమాత. ఇది పతివ్రతా లక్షణము.
జగదంబ విచిత్రమత్ర కిం పరిపూర్ణ కరుణాస్తి చేన్మయి అపరాధ పరంపరావృతం నహి మాత సముపేక్షతే సుతం.
ఇది ఈ శ్లోకం యొక్క సూక్ష్మ వివరణ. జగన్మాత అనుగ్రహం మనందరి మీద కలుగుగాక. శ్రీమాత్రే నమః.